చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నిన్ను కొట్టే మగాన్ని మనగాన్ని బాలుని నేనే రా నా చేతి దెబ్బ కాదురా నీకు నా చిటిక సౌండ్ కి చచ్చిపోతావు ఒక్కసారి బాడీ చూడరా ఇది ఒక బాడీ అనరా అన్నారా ఈ బాడీ తోటేరా బ్రూస్లీ నీలాంటోలను వెయ్యి మంది నిరగదీశాడు పొట్టి పెదవి బక్కవాడి పైన వదిలేస్తే నీ హైట్ కు వారితో ఫైట్ ఎలికాయను పోటీ పడితే ఇలాగే అవుతుంది మళ్ళీ ఏంట్రా పోరా పోరా పారిపోలేదా వానికి లొంగిపో కడపలో పుట్టిన కుర్రాన్ని రాయల సీమ సింహాన్ని గెలిపే ధ్యేయంగా పౌరుషమే ప్రాణంగా మగాడిగా తెగించి రక్తాన్ని మరిగించి అన్యాయం ఎక్కడ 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 జరుగుతే అక్కడ అన్యాయాన్ని కాలు కింద వేచి తొక్కే ఆరా అవుతారు అన్ని రా ఆ రా కదా హాయ్ లెక్కలు మీకు నాకు కాదు ఇప్పుడు చూడ్రా నా పవర్ ఏంటో ఎందుకు పని పనికిరాని అతవం చూపించమంటే హీరోలా ఫైట్ చేసే డీన్ చూపిస్తావేంట అప్పుడు ఏం చూసేవాడు హీరోయిజం కొంచెం ఆగు ఇంత పవర్ ఎక్కడిది నీకు ఈ పవర్ నాది కాదు ఈ వేరు ముక్కది కోత చాత్రో పంచాంగం అదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా ఈ వేరుముక్కను గాని మీరు ఒక్కసారి పాలల్లో గాని నీళ్లలో గాని తేనెలో గాని ముంచి పంటి కింద పెట్టారంటే నడుము నొప్పి కీలు నొప్పి పచ్చవాతం మొండిజరం ఇవన్నీ మాయమైపోతాయి ఒక్క ఏరుముక్క కొనండి మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి ఒరే దొరా పక్కవరు సరుకు బయటిది అదిగో నీకు ఆరు సైడ్ సరుకు రండి బాబు రండి మోసం లేదు దగ్గ లేదు మయా లేదు మర్మం లేదు ఒక్కొక్క ఏర్ముక్క వంద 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 రూపాయలు మాత్రమే మహిమ ఉందా అరే ఇది మామూలు ఏర్ముక్క కాదు మా గురువు గారైన పాతాల గారు హిమాలయ పర్వతాల్లో పెంచిన మహిమగల మంత్రాల చెట్టు ఏరు ముక్క ఇది ఒక్కడి గారి మీ దగ్గర ఉంటే అష్టైశ్వర్యాలు మీ దగ్గర ఉన్నట్టే దీని పౌరు ఏంటో ఇప్పుడే మీ కళ్ళతో మీరు అందరు చూసారుగా రండి రండి మీ ఆవిడ కూడా అవుద్ది ఎవరితో నీతోనే ద్వారా ఇది కొంటే కుమారులు శ్రీమతులు అవుతారు పిల్లలు లేని ఆడవాళ్ళు క్రికెట్ టీములే కంటారు దా దా తొందరపడదు దా దా డబ్బులు పెద్ద కావాలి నేను ప్రాక్టికల్ మనిషిని చూసిందే నమ్ముతా నమ్మిందే చేస్తా నాకు నీ నోట్లో పెట్టుకునేదే కావాలి ఈత చీ ఎంగేల్ది నేను కడుక్కునే వాడుకుంటా బీతి నేను అమ్మలేను ఎందుకు ఇది చాలా ఖరీదు వెయ్యి రూపాయలు ఇదిగో పోయి ఆ ఏరు ముక్కయ్యి రావాల రావాల్ రావాల్ రాయ్ ఇది నోట్లో పెడతా నన్ను అరెజ్ చేస్తా నన్ను ఎస్పి గారి నడుములు ఇలా కొడుతా డబ్బులు ముందు పోతా ఏరు ముక్కు తీసుకురా రావాల రావాలమ్ తొందరపడద్దు తొందరపడద్దు ఆడవాళ్ళు మీద పడతా నెమ్మదిగా అమ్మ నెమ్మది కదా బాబు కమిషన్ ఓ రెండు తీసుకో ఇంకో ఐదు వందలు ఇంకా ఐదు వందలు మనం అనుకున్న దానికంటే ఐదు దెబ్బలు ఎక్కువ కొట్టేవిగా అందుకు నీ కష్ట నాకెందుకు తీసుకో రేపు ఎక్కడా స్పాట్ మాలక్పేట్ సరే అబ్బో ఈడి మహానగరంలోనే మాయిగాళ్ళ ఉన్నాడే ఇటువంటి ఫ్రాడ్ గా అయితేనే నీ పగకు కరెక్ట్ గా సరిపోతాడు నేను ఇది ఫిక్స్ అయిపోయాను ఓకే చేసే ఎక్కడ మిస్ అయిపోయాడు వాడు ఎక్కడికి పోయినా సాయంత్రం ఆరు గంటలకు కాంతమ్మ కను కాంపౌండ్ లో ప్రత్యక్ష అవుతాడు కంగ్రాచులేషన్స్ ఇది కాస్త ఎండాలమైన అలవాటు కూడా ఉంది అయినా ఎప్పుడన్నా ఇప్పుడున్న లో డబ్బులు వస్తేనే సూపర్ ఇంతకంటే నీచమైన అలవాట్లు ఎవరికి ఉండవు అది కూడా ఇప్పుడున్న మంచి జేబు దొరికితేనే ఇంతకంటే బెటర్ క్యాండిడేట్ మనకు దొరకడు నేను ఇది ఫిక్స్ అయిపోయాను ఓకే చేసే నేను కూడా వీడికే ఫిక్స్ అయిపోయాను కుదరదు వీడికి వేరే అమ్మాయితో ఫిక్స్ చేసాం ఇది మీ నాన్న గారి మాట ఆ ఓహో మన కాలనీలో కనక మహాలక్ష్మిలా తిరిగి నీ కళ్ళలో కన్నీళ్ళ నన్ను నువ్వే కాపాడాలి చెప్పమ్మా ఎవడా ఇరగ తీస్తా ఇతను ఇతను నేను ప్రేమించుకుంటున్నా సారీ నా పేరు త్యాగరాజు పేరులో త్యాగం ఉంది ఫేసు లో యాగం ఉంది నువ్వు నాకు నచ్చావయ్యా నీకు నచ్చాడు కానీ మా అన్నయ్యకే నచ్చలేదు ఏ రోగం మాకు బోల్డంత డబ్బున్న వాళ్ళు అంటే వాళ్ళ అన్నకి నమ్మకం లేక ఆస్తి అంటే ఎంత ఉంటుంది వాళ్ళు వచ్చారు రెండు లక్షలు ఓ డెబ్బై ఐదు వేలు ఓ యాభై వేలు ఓ పాతిక ఓ వెయ్యి ఒక వెయ్యి దాకా ఉండొచ్చు వెయ్యి కూడా ఒక ఆస్తి వెయ్యి అంటే వెయ్యి కోట్లు వెయ్యి హలో మాస్టర్ ఇంత ఆస్తి ఉన్న వాళ్ళని నమ్మకూడదని ఈ పెళ్లికి మా అన్నయ్య ఒప్పుకోవట్లేదు ఐదు వేలు నా మొహాన్ని కొడితే నేను ఒప్పిస్తాను కదా వేలు కాదు లక్షలు ఇస్తాను కానీ దాంతో పాటు వాళ్ళ నాన్నగారిని కూడా ఒప్పించాలి మా ప్రేమ సంగతి మా నాన్నగారికి తెలియదు చెప్పు వినరు ఏ సేమ్ ప్రాబ్లం మేము ఆస్తి పరులం వాళ్ళు డబ్బు లేని వాళ్ళు నాకు విషయం మొత్తం అర్థమైపోయింది దిలీప్ కుమార్ మొగల్ యాసం నుంచి ఏఎన్ఆర్ దేవదాస్ వరకు అటు అమెరికా నుంచి అనకాపల్లి వరకు సేమ్ ప్రాబ్లం దీనికి నేను ఆనకట్టేస్తా కాకపోతే కొంచెం ఖర్చు అవుద్ది ఇస్తానని చెప్పాను కదా థ్యాంక్స్ అయితే పని చెయ్యి ఈ వారం నువ్వు నాతో పాటు ఉండు ఎలా ఉండాలి ఏం చేయాలి నేను చెబుతా నువ్వు హ్యాపీగా ఇంటికి వెళ్ళమ్మా జాగ్రత్త అసలే మెతక మనిషి పైగా అమాయకుడు నా కొదిలేసావు కదా నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు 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 అద్దాలు బాగున్నాయ్యా థ్యాంక్స్ నీ కంటికంటే నా కంటికి బాగుంటాయి తీసుకో థ్యాంక్స్ ఈ వాచూ నాదే నీ గురువు గారి చేతి పెట్టుకో అవును ఆ కర్రె కార్ ఎవరిది నాదే నాది అనకూడదు మనది అనాలి ఈ విషయం గురించి డిస్కస్ చేయాలంటే అర్జెంటుగా కాంతమ్మ కళ్ళు కాంపౌండ్కి వెళ్ళి డిస్కస్ చేయాలి హలో ఉండగానే లాభం లేదు ఫాలో అవడం నేర్చుకో ఫాలో మీ ఇవ్వ పాత రెండు వందల ఓ ముంతేతవా నాకు అలవాట్లేదు నువ్వు పొటివాడివైనా గట్టివాడివైనా అని సీత చెప్పింది అందుకే నేను నమ్ముకొని వచ్చాను ఎలాగైనా నువ్వే మా పెళ్లి జరిపించాలి నువ్వేం కంగారు పడుకు

ఇప్పుడు నొక్కలు కదా నమ్మాయినా కాదు ల్యాప్టాప్ ని నొక్కు అదిగో చూడు అమ్మాయి ఎంత గొప్పగా ఉందో గొప్పగా ఉందని కప్పని చూపిస్తున్నావేంటి ఓ సారీ ఇది ఇసుక తిప్పల పారం ఆడకప్ప దీనికి చిరపుంజి మొగ కప్పతో పెళ్లి చేయాలని మొన్ననే మ్యాచ్ ఫిక్స్ అయింది చిరపుంజి మొగ కప్పతో పెళ్లి చేస్తే ఇసుక తిప్పల వర్షం పడుతుందని ఆ ఊరి పెద్దల భావరా ఈ కప్పల వల్ల మనకెందుకు నా కబాయి మావగారికి మీటర్ ఉందా బోల్డ్ ఉంది పైగా ఒక్కగానొక్క కూతురు అయితే మనకేం వర్కౌట్ అవుద్ది అవుతుంది అవుతుంది అయి తీరుతుంది ఈడేవాడి మధ్యలో పేరు సత్తిపండు తొగతో రగిలిపోతున్నాము వంట చూసుకుని అందుకే నాకంటే నల్లగా ఉన్నాడు ఈడేవాడ చాలా ఎక్స్ట్రాలు మాడుతున్నాడు ఎడికే తెలియకుండా కొంచెం గలీ పోయింది బాబు నేను చెప్పినట్టు నటిస్తే నీకు లక్ష రూపాయలు ఇస్తాను లక్ష జీవించే వట్టి కూతురు పాలు కోటి ఇవాళ నేనేదో నాలుగు ఐదో నక్కలు దొక్కు వచ్చినట్టు ఉన్నా. రూటు బుడు వచ్చుంటాయి నేనే ఎందుకు నటించాలి? మాకు నీకంటే బేవర్ శద అవడ దొరకలేదు కాబట్టి. ఈ పెళ్లి గారక చేసుకుంటే ఈ లైఫ్ లో నువ్వు డబ్బు కోసం వెతుకునే అవసరం ఉండదు. చేసుకోకుండా నాన్న నిన్ను ఎదవన కాబట్టి నేను వాళ్ళకి నచ్చొద్దు. దానికి నా దగ్గర గొప్ప ప్లాన్ ఉంది. ఏంటది? ఇల్రా? అతే. ఆ ఓకే. కానీ అమ్మాయి నాకు నచ్చాలి కదా. నాకే నచ్చింది నీకెందుకు నచ్చదు? నీ టేస్ట్ మీద నమ్మకం లేదు

ఇది మంచి టైం వచ్చే వచ్చే శుభలేఖ ఎవరు దబ్బా వస్తున్నా నాగండి ఈ కోర్టు లోపల మొత్తం చెవట పోతుంది అదిగో అదే ఇల్లు ఆ గుమ్మలో నిలబడి లెటర్ తీసుకుంటున్నాడే అతనే మీ మావ చూడు కీటం తీసేసి నేను ఎముడిలాగున్నాడు ఈయన మా మావ చూసావుగా నన్ను చూస్తే అనుమానిస్తాడు నేను మెల్లగా చారుకున్నాను ఇక నువ్వు రెచ్చిపో చూస్తాగా నా మావకి నా పవర్ ఏంటో డ్రైవర్ ఎవరు నువ్వే మరి నువ్వు చెప్పాను కదా నేను ఓనర్ అని అర్జెంట్ నీ సెల్ ఫోన్ ఒకసారి ఇవ్వు మేడం చేయడానికి చాలు అవును నువ్వు కిందికి దిగి బ్యాలెట్ ఓపెన్ చేసి రిపేర్ చెయ్యి రిపేర్ చెయ్యి అల్లా అల్లా రష్యాలో ఒకటి ఫ్రాన్స్ లో రెండు జపాన్ లో మూడు జర్మనీలో నాలుగు కార్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేద్దాం నో ప్రాబ్లం ఇండియా బిజినెస్ మార్కెట్ మొత్తం నాకు పిట్లో ఉంది ఎస్ ఎస్ లంచ్ కు లండన్ వచ్చినప్పుడు డాక్యుమెంట్స్ రెడీ చేయి నైట్ న్యూజిలాండ్ డిన్నర్ కు వచ్చినప్పుడు సంతకాలు పెట్టేస్తా ఇరవై రోజుల్లో వరల్డ్ బ్రాండ్ లైన్స్ అన్ని ఓకే అవ్వాలి లేకపోతే నువ్వు ఫినిష్ అవుతావు ఫోన్ పెట్టి డ్రైవర్ నేనేగా ప్రెజెంట్ సార్ ప్రెజెంట్ సార్ కాదు ఎస్ బాస్ అనాలి ఓకే ఇంకా మన కార్ రిపేర్ కి ఎంత టైం పడుతుంది అసలు రిపేర్ అయితే అయితేగా మీ అమాయకత్వంతో చచ్చిపోతున్నా ఇంకా గంట టైం పడుతుందా వెయ్యి కోట్ల ఆస్తి పరుణ్ణి నన్ను నన్ను నరి రోడ్డు మీద నిలబెడతావా నో నో వీడు తిరుపతి వెంకటేశ్వర స్వామి కంటే డబ్బున్నాళ్ళగా ఉన్నాడే అగ్గి పెట్టిందా సిగరెట్ తాగడానికి నో నా ఈ కారు తగిలిపెట్టడానికి ఎక్స్క్యూజ్ మీ అంకుల్ అంకులా యు మీన్ మీ మిమ్మల్ని ఏంటి బాబు అగ్గిపెట్టుందా ఉంది అంటే కారు కలుస్తా దాని ఖరీదంతా తెలుసా అమాయకంగా నేను మంచి మాట మాట్లాడావు ఎంతైనా నాకు అనవసరం ఎప్పుడైతే నన్ను నడి రోడ్డు మీద అవమానపరిచిందో అప్పుడే దానికి నాకు కాలం చెల్లిపోయింది నేను చస్తే ఈ కార్ ఎక్కడ అంత ఆవేశపడకు బాబు ఆ సోపి పట్టు రెండు నిమిషాల్లో రిపేర్ చేసేస్తారు కదా రెండు నిమిషాలు నాకు ఎన్ని కోట్లు వస్తావు తెలుసా మీకు తెలియదే అసలు నేను ఎవరో తెలుసా మీకు ఎవరు తమరు నాన్నగారి పేరు చెప్పు బొబ్బిల్ రాజా తమరు బొబ్బిల్ రాజా గారి కుమారుల బాబు బాబు ఒక్కసారి తమరు నేను కావలించుకోవచ్చా ఓకే నా జీవితంలో మీ నాన్నగారి పేరు వింటమే కానీ చూసే అదృష్టం కలగలేదు ఇవాళ నేను మిమ్మల్ని చూశారు నా అదృష్టం బాబు ఒక్కసారి ఇంట్లోకి వచ్చి మా ఆతిథ్యం సేకరించారు అనుకోండి నేను మరింత అదృష్టవంతుడు నాకు ప్రతి సెకండ్ కోటి రూపాయలతో సమానకు బాబు ఇట్స్ మై పర్సనల్ రిక్వెస్ట్ ఒక్కసారి మరీ ప్రాధాయపడుతున్నారు కాబట్టి కార్ రిపేర్ అయిన వరకు మీ ఇంట్లో రిస్ట్ తీసుకోండి రండి రండి వన్ సెకండ్ సాయంత్రం వరకు రిపేర్ అవ్వకూడదు అసలు రిపేర్ అయితే రండి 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 బాబు రండి అబ్బాయి పెళ్ళి ఇంకా అదే ప్రయత్నంలో ఉన్నారు ఈ వందకాయతో ఉంచుకొని ఈ కారు వారం రోజులు దగ్గర రిపేర్ అవ్వకుండా ప్రయత్నించు నేను నా ప్రయత్నంలో కన్నా బాబు వస్తున్న రండి పర్లే ఆ లాభాలు రండి రండి వీళ్ళు సింపుల్ గా చాలా బాగుంది అనుకో మట్టనుకో బాబు ఏ ఈ ప్యాలెస్ లో పని వాళ్ళు వాడుకునే బాత్రూమ్ అంత ఉండదు మా ఇల్లు దాకా ఇప్పుడే తవ్వి తీసిన కొత్తేరు మొక్కలా ఉంది ఎవరే ఉంటదా కరెంటు స్తంభాన్ని తాకినా కానీ షాక్ కొట్టని నాకు ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అందాన్ని చూస్తుంటే షాక్ కొడుతోంది ఎవరు మై ఓన్లీ పేరు దివ్య దివ్య ఆహా దివ్యమైన పేరు

ఏ రికార్డింగ్ డాన్స్ ట్రూప్ పోడో సర్కస్ లో బఫు నోడో రోడ్డు మీద వేరు ముక్కలు అమ్ముకునే లేదండి కళ్ళు పోతాయి ఎవరనుకున్నావు బొబ్బిలి రాజా గారి ఏకైక సంతానం వెయ్యి కోట్ల ఆస్తికి వారసుడు కానీ నాకు అలా కనిపించడం లేదే నాకు సింపుల్ గా ఉండడం అలవాటు ఎనీహో మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది ఓ థ్యాంక్ యూ మీ పేరు ఇంకా బాగుంటుంది మీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి

అతను మన అమ్మాయికి లైన్ ఇస్తున్నాడండి కావాల్సింది కూడా అదే కదా ఓపెన్